ఇప్పుడు దేశం మొత్తంలో చర్చనీయాంశంగా మారిన మరొక అంశం jamili elections. One nation one election అనే నినాదంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జమిలి ఎలక్షన్ల వైపు మొగ్గు చూపుతున్నారు. అసలు వాస్తవానికి నిన్నే దీనికి సంబంధించినటువంటి బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టాల్సి ఉండగా, కానీ ఒకరోజు ఆలస్యంగా అంటే ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. నిన్న ఎందుకు ప్రవేశపెట్టలేకపోయింది, ఈ రోజు ఎందుకు ప్రవేశపెట్టాల్సి వచ్చింది అనేటటువంటి మొదలైన వీటికి సంబంధించినటువంటి విషయాల్ని మనం ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి ఆడారి నాగరాజు గారిని అడిగి తెలుసుకుందాం. నాగరాజు గారు నమస్కారం అండి.
నమస్తే. నమస్కారం.
ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఈ నినాదంతో జమిలి ఎలక్షన్ల వైపు బీజేపీ ప్రభుత్వం మొగ్గు చూపుతోంది. అసలు BJP party one nation one election అనే నినాదం ఎందుకు, ఈ స్టాండ్ మీద ఎందుకు నిలబడాల్సి వస్తుంది?
అంటే బీజేపీ స్టాండ్ మొదటి నుంచి అంటే 2014లో బీజేపీ గెలిచింది, 2018లో కూడా బీజేపీ గెలిచింది. 2018లో బీజేపీ గెలిచిన తర్వాత నుంచి కూడా ఈ జమిలీ ఎలక్షన్ మీద చర్చ జరుగుతూ ఉంది. దీని సాధ్యాసాధ్యాలు ఎలా ఉంటాయి, ఆ బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉంటాయా, వ్యతిరేకంగా ఉంటాయా, మన పార్టీకి ఏమైనా ఎంతవరకు ఉపయోగపడతాయనే విషయాన్ని కూడా చాలా లోతుగా అన్ని విషయాలను కూడా అనలైజింగ్ చేసి వీళ్ళు మూవ్మెంట్ చేశారు. ఇదైతే మన జమిలీ ఎలక్షన్. ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ప్రధాన అంశం ఏంటంటే దేశంలో ఒకేసారి ఎన్నిక జరగాలి.
అసలు ముందుగా అసలు జమిలి ఎలక్షన్లు అనేది అంటే ఏంటి, ఏ విధంగా ఉంటుంది?
అంటే జమిలీ ఎలక్షన్స్ అనేవి ఏంటంటే దేశంలో ఒకేసారి ఎన్నిక జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి దేశంలో ఒకసారి ఎలక్షన్ జరుగుతున్నాయి అనేది కేంద్ర ప్రభుత్వం చెప్తున్న విషయం. ఎలక్షన్ జరుగుతున్నప్పుడల్లా అభివృద్ధికి ఏదైనా అభివృద్ధి చేయాలన్నా ఏదైనా చేయాలంటే కూడా ఈ ఎలక్షన్స్ అనే అంశము, ఎన్నికలు కూడా రావడం లేకపోతే ఎలక్షన్ అనే అంశము అభివృద్ధికి అడ్డంగా ఉంది. సో ఒక పార్టీ ఒక 5 years బలంగా ఉండగలిగితే దాన్ని సరైన నిర్ణయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో దేశంలో ఎక్కడ ఏదైనా స్టాండ్ తీసుకోవాలనుకుంటే ఈ రాష్ట్రంలో ఎలక్షన్స్ అయిపోతే మళ్ళీ ఇక్కడ ఏదైనా స్టాండ్ తీసుకుందామంటే మళ్ళీ ఇంకో రాష్ట్రంలో ఎలక్షన్ జరుగుతుంది.
ఓకే.
సో అలా కాకుండా ఒకే స్టాండ్ తీసుకోవాలంటే ఒకేసారి ఎలక్షన్ జరగాలి దేశం మొత్తం.
ఓకే.
దేశం మొత్తం ఎప్పుడైతే ఎలక్షన్ జరుగుతాయో అప్పుడు ఒక బలమైన స్టాండ్ 5 years వరకు మనకి ఎలక్షన్స్ ఉండవు కాబట్టి రాజకీయ పార్టీలు తీసుకునే స్టాండ్ భయపడకుండా తీసుకున్న ఛాయిస్ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే 6 నెలలకు ఒకసారి జరుగుతుందో బలమైన స్టాండ్ తీసుకుంటే అమ్మో మళ్ళీ ఆ రాష్ట్రంలో మనం ఓడిపోతామేమో, ఈ రాష్ట్రంలో ఈ స్టాండ్ తీసుకుంటే ఓడిపోతామేమో అని ఏవైతే జాతీయ పార్టీలు ఉంటాయో జాతీయ పార్టీలు చాలా బలంగా ఆలోచించాయి.
అవును.
కాబట్టి ఒకేసారి ఎన్నిక జరిగితే మాత్రం ఆ రాజకీయ పరంగా చాలా బెనిఫిట్ ఉంటుంది. అదేవిధంగా ఏ రకమైన అడ్డంకులు ఉండవు అనేది ఇందులో ప్రధాన అంశం. రెండో విషయం ఏంటంటే మనకి దేశంలో ఎక్కువ ఎలక్షన్స్ వల్ల చాలా డబ్బు ఖర్చు అవుతుంది. సో జమిలీ ఎలక్షన్స్ వల్ల డబ్బును చాలా వృధా కాకుండా చూడొచ్చు అన్న వాదన కూడా చాలా బలంగా వినిపిస్తున్నారు, తెలియజేస్తున్నారు.
ఓకే.
మొట్టమొదటి అంశం ఇదే తీసుకున్నారు, జమిలీ ఎలక్షన్స్ వల్ల చాలా డబ్బు వృధా కాకుండా ఆ డబ్బుని
అవును, జమిలి ఎలక్షన్ వల్ల ఈ ఖర్చు అనేది తగ్గుతుంది అనేటటువంటిది బీజేపీ చెప్తున్నటువంటి మాట. అసలు నిజంగా తగ్గుతుందంటారా దీనివల్ల?
అంటే తగ్గుతుందా అంటే కొంత తగ్గుతుంది. సుమారుగా చెప్తున్నారు 5,000 కోట్లు మొత్తం మొన్న ఒక లిస్ట్ తీస్తే 5,000 కోట్ల నుంచి 10,000 కోట్ల వరకు, అంటే 5 సంవత్సరాలకి 10,000 కోట్లు మొత్తం ఎలక్షన్ సంబంధించిన ప్రక్రియ కోసం ఖర్చు పెడుతున్నట్టు తెలిసిందనమాట. ఆ లెక్కలో చూస్తే ఒక ఓటర్కి 20 రూపాయలు ఖర్చు పెట్టినట్టు లెక్క తేలింది. మన ఎలక్షన్స్ కోసం ఒక ఓటర్ ఓటేసేందుకు ఎన్నికల కమిషను వేసే అమౌంట్ ఏదైతే 20 రూపాయలు ఖర్చు పెడుతుంది. సో ఆ 10,000 కోట్లు మొత్తం టోటల్గా అయితే 10,000 కోట్లు. 10,000 కోట్లు అనేది పెద్ద అమౌంట్ కాదు.
ఓకే.
కేంద్ర బడ్జెట్ ఎంత, రాష్ట్ర బడ్జెట్ ఎంత. ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ కూడా 1,00,000 కోట్లు దాటింది, కేంద్ర బడ్జెట్ కూడా చాలా ఎక్కువ దాటింది.
ఓకే.
సో ఆ అమౌంట్లో చూసుకుంటే ఇది పెద్ద అమౌంట్ కాదు. సో మనం ఫస్ట్ ఎలక్షన్స్ డబ్బు ఆదా చేయడం అనేది ఒకటే కాకుండా రాజకీయ నాయకులు నల్లధనానికి మనం బయట తీసుకుంటే చాలా ఎక్కువ డబ్బులు వస్తాయి. 5,000 కోట్లు 10,000 కోట్లు అనేది అది ఒక చెప్తున్నారు తప్ప వాస్తవ కోణంలో అయితే మాత్రం అది లేదు. అది వాస్తవం అయితే అది కాదు.
ఓకే.
కానీ ఒక అంశాన్ని ముందు పెట్టి చెప్తున్నారు, ఏదైతే మనకి ఎలక్షన్లో ఇది డబ్బు ఆదా అవుతుంది అనే విషయం చెప్తున్నారు తప్ప అందులో ఎట్టి పరిస్థితుల్లో వాస్తవ కోణం లేదు.
ఓకే. అసలు వాస్తవంగా జమిలీ ఎలక్షన్కి సంబంధించినటువంటి ఈ bill one nation one election ఈ బిల్లునైతే నిన్నే ప్రవేశపెట్టాల్సింది, కానీ నిన్న ప్రవేశపెట్టలేదు. ఈరోజు ఒకరోజు ఆలస్యంగా ప్రవేశపెట్టారు. అసలు దీనికి సంబంధించి అసలు ఏంటి ఈ వ్యూహం? ఇది ఒక వ్యూహంగా తీసుకోవచ్చా మనం?
ఖచ్చితంగా ఇది ఒక స్ట్రాటజీ ప్రకారమే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న పెడతాను అన్నారు, పెడతాను అన్నప్పుడు మళ్ళీ బిజినెస్ సంబంధించిన ఒక బిల్లు ఉంది, సో దాన్ని దీనికి ఆపేసామని చెప్తున్నారు. సో మనం బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు బలగాలు మనకి బిల్లు ఆమోదానికి కావాల్సిన సంఖ్య, అది ఆమోదం అవుతుందా అవ్వదా అని చూస్తారు. సో అలా కాకుండా బిల్లు పెడతాము అంటే ఎంతమంది వ్యతిరేకిస్తారు, ఏ పార్టీలు వ్యతిరేకిస్తారు అనేది ఒక ఫీడ్బ్యాక్ ఆల్రెడీ నేను తీసుకున్నారు.
ఓకే.
తీసుకున్న తర్వాత ఆ బిల్లును ఆపేసి దానికి ఒక కారణం చూపిస్తూ ఈరోజు బిల్లును ప్రవేశపెట్టారు పార్లమెంట్లో. సో అదొక స్ట్రాటజీ ప్రకారమే ముందుకెళ్ళారు తప్ప ఏదో అనుకోని సంఘటన వల్ల ఆగిపోయింది అనేది కాదు. చాలామంది చెప్తున్నారు ఏదో మనకి ప్రొసీడింగ్స్ వల్ల ఆగిపోయింది, లేకపోతే ఏదో ఇది బిజినెస్ బిల్ పెట్టాల్సింది ఇది పెట్టారు, పెట్టడానికి అవ్వలేదు, ఛాయిస్ లేదని. అది ఎట్టి పరిస్థితుల్లో కాదు అది.
ఓకే.
సో బిల్లు ఆమోదించడానికి ఒక సంఖ్యాబలం కావాలి. ఆ సంఖ్యాబలం లేదు, లేదా ఆ సంఖ్యాబలాన్ని మనం సమకూర్చుకోవాలి, మిగతా పార్టీలతో కూడా మనం సంప్రదించాలి. బిల్లు పెట్టిన తర్వాత సంప్రదించడానికి చర్చ వేడి జరిగినప్పుడు బిల్లు పెట్టడానికి ఛాయిస్ ఉండొచ్చు.
ఓకే.
బిల్లు పెట్టేసిన తర్వాత సో ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళు పార్టీలు మద్దతు ఇవ్వచ్చు, మద్దతు ఇవ్వకపోవచ్చు.
ఓకే.
కాబట్టి ముందుగానే మద్దతు కూడబెట్టచ్చు అనే ఒక అంశం పెట్టుకొని ముందుగా బిల్లు పెడతామని చెప్పి ఆ తర్వాత ఎవరైతే దానికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళతో సంప్రదింపులు చేసి ఈరోజు బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది.
ఓకే. మొత్తంగా ఇప్పుడు పార్లమెంట్లో చూసుకోవచ్చు, రాజ్యసభలో చూసుకోవచ్చు, అసలు బీజేపీకి ఉన్న అంటే ఈ బిల్లు ఆమోదం పొందాలంటే బీజేపీకి ఉన్నటువంటి సంఖ్యాబలం ఎంత, వాళ్ళకి ఇంకా ఎంతవరకు ఎన్ని సంఖ్యాబలం ఎంతకు పెంచుకోవాలి వివిధ పార్టీల నుంచి
అంటే యాక్చువల్గా వాళ్ళకు ఇప్పుడు మొత్తం పార్లమెంట్లో చూసినట్లయితే మాత్రం మనకి 545 మంది మొత్తం పార్లమెంట్ మెంబర్స్.
పార్లమెంట్కి సంబంధించి?
సో బీజేపీకి ఉన్నది 292ఏ, బీజేపీకి ఉన్నది 292ఏ.
ఓకే.
సో బిల్లు పాస్ అవ్వడానికి కావాల్సింది 364 364 కావాలి, కానీ వీళ్ళకి ఉన్నది 292.
364. Okay.
సో ఇంకా కావాల్సింది 72 ఎంపీస్ కావాలి.
ఓకే.
సో చాలా ఎక్కువ ఎక్కువ ఫిగరే కావాలి. చాలా ఒక 15, 20, 30 అంటే అది వేరే విషయం. 72 మంది ఇంకా ఎంపీస్ కావాలి బిల్లు పాస్ అవ్వడానికి, కేవలం బిల్లు పాస్ అవ్వడానికి. సో ఆ మెజారిటీ వీళ్ళ దగ్గర లేదు. సో అందుకని నిన్న వీళ్ళతో మిగతా పార్టీలతోటి సంప్రదించడానికి, అదేవిధంగా మిగతా ఎంపీలతోటి సంప్రదించడానికి, కొంతమంది న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఉంటారు.
ఓకే.
సో ఈ బిల్లుని మద్దతు ఇవ్వండి అని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వ్యక్తులతో కూడా వీళ్ళు సంప్రదించి ఈరోజు బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఆ 292 అనేది చాలా తక్కువ ఫిగరే, ఎందుకంటే ఆ ప్రభుత్వం నడిపించడానికి తప్ప బిల్లు పాస్ చేయడానికి ఛాయిస్ లేదు.
సరిపోదు.
364 అంటే చిన్న విషయం కాదు.
ఓకే.
కాబట్టి ఇది పార్లమెంట్లో జరిగేది. మళ్ళీ రాజ్యసభకి వస్తే రాజ్యసభలో కూడా మొత్తం 245 ఉన్నాయి.
ఓకే.
మొత్తం రాజ్యసభ సీట్లు 245, 245కి బీజేపీకి ఉన్నాయి 112 ఉంది, 112 ఉన్నాయి. సో ఇంకా 85 కావాలి.
112.
ఈ రాజ్యసభలో మాత్రం చాలా టఫ్, ఎందుకంటే బీజేపీకి చాలా తక్కువ ఉంది రాజ్యసభలో. ఇంకా 85 కావాలంటే చిన్న విషయం కాదు. కాంగ్రెస్కి మిగతా పార్టీలకి చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
సో కాబట్టి రాజ్యసభలో పార్లమెంట్లో ఒకవేళ బై ఛాన్స్ మిగతా పార్టీలతో సంప్రదించిన తర్వాత అయినా సరే రాజ్యసభలో కూడా ఇది టఫ్ అవుతుంది.
టఫ్ అవుతుంది.
కాబట్టి బిల్లును పాస్ చేయడానికి కావాల్సిన ఆమోదం పొందడానికి కావాల్సిన ఫిగర్ ఇక్కడ పార్లమెంట్లో బీజేపీకి లేదు.
లేదు.
కాబట్టి ఖచ్చితంగా మిగతా పార్టీలతో సంప్రదిస్తారు, లేకపోతే మిగతా పార్టీలతోటి వాళ్ళని ఆ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మాత్రమే తీసుకుంటారు తప్ప ఏదో మనం వన్ సైడ్ చేయడానికి ఛాయిస్ లేదు ఇక్కడ.
లేదు. ఓకే. ఇప్పుడు జాతీయ పార్టీల సంగతి కొంచెం పక్కన పెట్టినట్టయితే ఈ బిల్లుకు సంబంధించి ప్రాంతీయ పార్టీలు అయితే కొన్ని ప్రాంతీయ పార్టీలు చాలా వ్యతిరేకిస్తున్నాయి. ఈ బిల్లును ఆమోదించడానికి వాళ్ళు ఓకే అనడానికి వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏంటి, నష్టం ఏంటి?
అంటే జాతీయ పార్టీలు ఎప్పుడు కూడా ప్రాంతీయ పార్టీలని కిందకి తొక్కాలని ప్రయత్నం చేస్తాయి. అదేవిధంగా జాతీయ రాజకీయాలే ప్రాంతీయ పార్టీలని ప్రాంతీయ అంశాలు జాతీయాలని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు అనేది కూడా నేషనల్ పార్టీస్ యొక్క ఐడియాలజీ. ఏదైతే సెంట్రల్లో ఉన్న బీజేపీ ఉందో లేదా కాంగ్రెస్ ఉందో మిగతా జాతీయ పార్టీలు ఏవైతే ఉంటాయో ఈ ప్రాంతీయ పార్టీల హవాను తగ్గించేందుకు ఈ ప్రాంతీయ పార్టీలు ముందు ముందుకి కూడా ఇప్పుడు చాలా పార్టీలు బలం పుంజుకుంటున్నాయి. సో ప్రాంతీయ పార్టీలని బలం తగ్గించేందుకు అదేవిధంగా మనం ఒక అంశం తీసుకుంటాం, దేశ భద్రత అంశం ఒకటి, దేశ అంశం ఒకటి, రాష్ట్ర అంశం ఒకటి. మీరు మామూలుగా దేశ అంశానికి ప్రాధాన్యత ఇస్తారా, రాష్ట్ర అంశానికి ప్రాధాన్యత ఇస్తారా?
దేశానికి
కాబట్టి ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఎక్కువ శాతం అప్పుడు నేషనల్ పార్టీస్కి ఓట్లు వేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి రాష్ట్ర పార్టీ, ప్రాంతీయ పార్టీ, సో ఈ రాష్ట్రం కోసమే ఈ ప్రాంతీయ పార్టీలు ఉంటాయి.
ఆహా.
జాతీయ పార్టీలు ఏమంటే జాతీయ కోసం, మొత్తం దేశం కోసం ఉంటాయి. కాబట్టి ఈ ఏవైతే ఈ ఎలక్షన్స్ ఉన్నాయో ఈ బిల్లు పాస్ అయితే మాత్రం ఎక్కువ శాతం ఓటర్స్ జాతీయ పార్టీలకి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పవర్స్ కూడా కేంద్రంలో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో ఏదైనా ప్రభుత్వాన్ని మార్చాలన్నా లేకపోతే ఏదైనా మొత్తం పవర్స్ కూడా ప్రాంతీయ పార్టీలకి ఉన్న ప్రియారిటీ తగ్గిపోద్ది, పవర్స్ కూడా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రాంతీయ పార్టీలు టెన్షన్ పడడం, అందుకే చాలా మహారాష్ట్ర శివసేన పార్టీ చాలా ఘోరంగా ఇచ్చేస్తుంది. సో ఒక బిల్లు పాస్ చేసినప్పుడు సభ్యత్వం వ్యతిరేకించే వాళ్ళని కూడా తీసుకోవాలి పరిగణలో, ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేస్తున్నారు.
ఎస్. అవును.
ఏదో మామూలు వేరే బిల్లు అంటే అది వేరే విషయం. రాజ్యాంగం సవరణ చేసినప్పుడు వ్యతిరేకించే సభ్యులు కూడా బీజేపీ పార్టీ అందులో తీసుకోవాలి.
అవును. అవును.
ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే విషయాన్ని కూడా, ఎంతమంది వ్యతిరేకిస్తున్నారు అని పక్కన పెడితే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే అంశాన్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
పరిగణలోకి తీసుకోవాలి. హ్మ్.
కాబట్టి ఆ రకంగా తీసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలకు చాలా ఇబ్బంది, నష్టం కలిగే అవకాశం ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రాంతీయ పార్టీలు చాలా వ్యతిరేకిస్తున్నాయి.
హ్మ్.
కొన్ని ప్రాంతీయ పార్టీలు నేను పేరు చెప్పను కానీ కొన్ని ప్రాంతీయ పార్టీలు ఈ బిల్లుకి సానుకూలంగా చెప్తున్నారు కానీ మనసులో మాత్రం చెప్పాలని లేదు.
హ్మ్. హ్మ్. లేదు.
సో తప్పని పరిస్థితుల్లో చెప్తున్నారు.
హ్మ్.
పార్టీ పేరు నేను చెప్పను కానీ విషయం అయితే అది.
హ్మ్. ఓకే. ఇక 2027 ఎలక్షన్స్‌కి సంబంధించి ఒకవేళ జమిలి ఎలక్షన్స్‌కి సంబంధించి ఈ బిల్లుకి సంబంధించి ఆమోదం లభించినట్లయితే 2027లో ఈ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉందంటారా?
ఏంటి ఏపీలోనా?
మొత్తంగా అవన్నీ ఇప్పుడు 2027లో ఏపీలో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు.
అంటే బిల్లు పాస్ అయితే ఏముంటుందంటే బిల్లు పాస్ అయిన తర్వాత మనకి పూర్తి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ బయటపడతాయి.
హ్మ్.
అంటే ఈ జమిలీ ఎన్నికల వల్ల 2 సంవత్సరాలు పొడిగించవచ్చు ప్రభుత్వాన్ని, 2 సంవత్సరాలు తగ్గించే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. తగ్గించ
అంటే యథావిధిగా 2029 జరగచ్చు, లేదా 2 సంవత్సరాల ముందే 2027లో జరగచ్చు,
హ్మ్. 27లో జరగచ్చు. అప్పుడు ఇప్పుడు గెలిచినటువంటి ఇప్పుడు టీడీపీ కావచ్చు, వీటన్నిటి కూడా 2 సంవత్సరాలు అనేది వాళ్ళు లాస్ అయిపోతారు.
లాస్ అయిపోతారు.
హ్మ్.
సో అందుకే మొన్న చాలాసార్లు చూసాం జమిలీ జ్వరము రాజకీయ నాయకులకు పట్టుకుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఇదే కారణం.
ఓకే.
అంటే ఎవరైనా సహజంగా 5 సంవత్సరాలు ఉంటామనే చేస్తారు, కోరుకుంటారు.
ఉండాలనే హ్మ్.
సో మనం ముందు దిగిపోతున్నామంటే ఎవరికైనా సహజంగా మీకైనా నాకైనా ఆ బాధ ఇబ్బంది ఉంటుంది.
అవును.
కాబట్టి జమిలీ ఎన్నికల వల్ల ఏమవుద్దంటే 2027లో జరుగుతుంది అంటే ముందు జరిగే అవకాశాలు కొంచెం ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
2027లో జరిగే అవకాశాలు కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇయర్స్ పెరిగే కొలది ప్రభుత్వానికి వ్యతిరేకత పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కొంచెం ముందుగా పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
సో నాకున్న అంచనా ప్రకారం 2027 కానీ లేదా 28 కానీ ఆ టైంలో జరిగే అవకాశం ఉంది, కానీ 29లో జరుగుతుందని నేను ఇప్పుడు ఈ రోజుకున్న పరిస్థితిని బట్టి చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకో వారం రోజుల తర్వాత ఆ వాతావరణం ఎలా ఉంటుందో చెప్పలేము. బిల్లు ఆమోదం పొందిన తర్వాత ఒక బలమైన, అంటే ఇది ఫిక్స్ అని చెప్పడానికి ఛాయిస్ ఉంటుంది, కానీ బిల్లు ఆమోదం పొందలేదు కాబట్టి నాకున్న అవగాహనతో చెప్తున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
సో 27, 28 ఆ టైంలో జరగచ్చు, 29 వరకు ఉంటుందని నేను అనుకోవట్లేదు.
హ్మ్. ఇప్పుడు 2024లో అధికారంకి వచ్చిన పార్టీలు ఎలక్షన్‌కి ముందు చాలా హామీలు ఇచ్చి వచ్చి ఉంటాయి. అంటే ఈ 5 ఏళ్లలో మేము అభివృద్ధి చేసి చూపిస్తాము అనేవి. కాకపోతే 3 సంవత్సరాల ముందు వచ్చి 2027లో జరిగిందంటే 3 సంవత్సరాలే ఉంటుంది. ఈ 3 సంవత్సరాల్లో వాళ్ళు అనుకున్న మేరకు ఆ హామీలు నెరవేర్చలేకపోవచ్చు. అంటే ఆ 2 సంవత్సరాలు వీళ్ళకి షార్టేజ్ టైం అవుతుంది. ఇది ప్రతిపక్షాలకి ఒక అస్త్రంగా మారొచ్చు. అంటే వీళ్ళ హయాంలో పూర్తి చేయలేకపోయారు ఇటువంటిది. దానికి కూడా భయపడవచ్చు కదా.
ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు అనేవి ప్రతిపక్షాలకి చాలా ఇప్పుడు ఒక ఆక్సిజన్ లాగా తయారైంది.
అదే అదే. హ్మ్.
సో ముందుగా దిగిపోవడం వల్ల ఏంటంటే హామీలు అమలు చేయలేకపోవచ్చు, ఒకవేళ అమలు చేసినా సరే పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీన్ని ఖచ్చితంగా వీళ్ళు ఎలక్షన్స్లో ప్రతిపక్షాలు బలంగానే ఉపయోగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షాలకు చాలా అనుకూలమైన ఇంకా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు ఏం ఆలోచిస్తారు, ప్రభుత్వంకి మనం ఓట్లు వేసాం, మనకి జరిగిందా లేదా అని చూస్తారు తప్ప ఇంకా 2 సంవత్సరాల ముందు ఆగిపోయింది, జమిలి ఎన్నికలు ఏం జరిగింది, కేంద్రంలో ఏం జరిగింది, రాష్ట్రంలో ఏం జరిగింది, ఇవన్నీ పట్టించుకోరు.
హ్మ్. చూస్తారు. ముందొచ్చిందా వెనక వచ్చిందా, అవన్నీ పట్టించుకోరు, అవన్నీ పట్టదు.
మనకి జరిగిందా జరగలేదా, జరగలేదు, జరుగుతుందని చెప్పారు లేదా, చెప్పారు, జరగలేదు, ఈ కోణంలో చూస్తారు,
ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఈ హామీలు నెరవేర్చారా లేదా అనేది చర్చ మొదలైపోయింది. అట్లాంటిది 3 సంవత్సరాల 5 సంవత్సరాలు అనేది చూడరు వాళ్ళు.
ఖచ్చితంగా చూడరు. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రతిపక్షాలకు చాలా బలంగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది.
బలంగా
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ అక్కడ ఏపీలో వైసీపీ పార్టీ కానీ ఇది ఒక బలమైన స్టాండ్. అంటే అమలు కాలేని అంశాలని క్వశ్చన్ చేయడము ప్లస్ ముందుగా ఎలక్షన్స్ రావడం కూడా ఈ ప్రతిపక్షాలకి చాలా ఉపయోగపరంగా అవకాశం ఉంటుంది.
అడ్వాంటేజ్గా మారుతాయి.
ఎందుకంటే కార్యకర్తలు 5 సంవత్సరాల నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు, మారిపోవచ్చు.
అవును.
సో ముందుగా ఎలక్షన్స్ వస్తున్నాయంటే నెక్స్ట్ మాదే మందే అని అనేప్పటికల్లా క్యాడర్ బలంగా నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి 5 సంవత్సరాలు ఆగలేని వ్యక్తి 2 సంవత్సరాలు ఆగమంటే ఆగుతారు కదా. సో ఆ ప్రకారం చూసినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇది జమిలీ ఎన్నికలు దేశం మొత్తం ఎలా ఉందో మనం అంత ఖచ్చితంగా చెప్పలేం, కానీ రాజకీయ పరంగా ఏపీ తెలంగాణలో మాత్రం ఇది దీని ప్రభావం వీళ్ళకి ప్రతిపక్షాలు చాలా బలంగా ఉపయోగపడతాయి.
మన తెలుగు రాష్ట్రాల్లో బలంగా ఉపయోగపడుతుంది. ఇక విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకుడు, సలహాదారు విజయసాయిరెడ్డి అయితే చాలా బలంగా నమ్ముతున్నారు, 2027కి ఖచ్చితంగా ఎలక్షన్లు జరుగుతాయి, మన నాయకులంతా సిద్ధం కండి అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చి రిజల్ట్ వచ్చి ఇప్పుడు ఒక 6 నెలలు అటు ఇటు 6 నెలలు అయింటుంది.
అవును అవును అవును.
చాలా ఘోరమైన దెబ్బతిన్నారు. ఎందుకంటే కేవలం 11 స్థానాలకు పరిమితమయ్యారు. ఇప్పుడు పార్టీలు నాయకులు కూడా మారిపోతున్నారు. కానీ విజయసాయిరెడ్డికి మాత్రం ఉన్న ఆ స్ట్రెంత్ను ఉపయోగించుకొని గెలిచేస్తామంటూ ఇప్పుడే పిలుపునిచ్చేస్తున్నారు. ఏంటి 2027 ఎలక్షన్లో మళ్ళీ వెంటనే గెలుస్తామన్న ఆ నమ్మకం ఏంటి?
అంటే ఇక్కడ 2 అంశాలు చూడొచ్చు. 27లో గెలుస్తామని చెప్పినప్పుడు 27లో జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, 27లో ఎలక్షన్కి సిద్ధం కండి అన్నప్పుడు కేడర్లో ఒక తక్కువ టైంలో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మనం 5 years ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ హామీలు అనేవి అమలు కావు కాబట్టి మనకి ఛాయిస్ ఉంది, మీరు ఎవరు ఎక్కడికి వెళ్ళిపోవద్దు అని చెప్పే ఒక సందేశం ఒకటి. రెండో విషయం ఏంటంటే విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ కేంద్రంతో కానీ అదేవిధంగా గతంలో ఎంపీగా చేశారు కాబట్టి ఆయన కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ లేకుండా ఆ మాట అనరు. సో అన్ని విషయాల్ని అర్థం చేసుకొని చెప్తారు. కానీ చెప్పిన విషయం ఏదైతే ఉందో అది పార్లమెంటు బిల్లు మొత్తం పూర్తి ఆమోదం అయిన తర్వాత మాత్రమే ఒక కన్ఫర్మేషన్ చెప్పగలుగుతారు. చెప్పారు, అది కేడర్ని ఉత్తేజించి పరచడానికి చేసి చెప్పారా లేకపోతే నిజంగా జరుగుతుందని భావించారా అనేది కాదు. కానీ ఖచ్చితంగా మాత్రం ఇప్పుడు ఏదైతే మన రీసెంట్గా వైసీపీ నుంచి చాలామంది వెళ్ళిపోతున్నారు, సో అలాంటి వ్యక్తులందరూ కూడా ఆలోచించే అవకాశం ఉంది. 2027లో మళ్ళీ మనం వస్తున్నాము అనేది ఒక టాపిక్, రెండు 27లో ఎలక్షన్స్ వస్తాయి అనేది రెండు విషయాలు నేను చెప్తున్నారు బలంగా మన ప్రెస్ మీట్లో పెట్టిన.
ఇప్పటికే ఉన్న నాయకులందరూ జంప్ అయ్యి వెళ్ళిపోతూ ఉన్నారు, అంటే వైసీపీ పార్టీని వీడి పక్కకి వెళ్ళిపోతున్నారు. ఇక 2027 ఎలక్షన్లు వచ్చినా కానీ ఇంకా 3 సంవత్సరాలే ఉంటుంది. ఈ 3 సంవత్సరాల్లో బలమైన అభ్యర్థులని వీళ్ళని తిరిగి రాబట్టుకునే దానికి వీళ్ళకి సరిపోతుందా? సరే, ఎలక్షన్లో ఈ ఘోర దెబ్బ అనేది ఒకటి తగిలింది, తిరిగి ప్రజల్లో విశ్వాసం పెంచుకోవాలన్నా కానీ వీళ్ళకి కూడా తక్కువ టైమే కదా 3 సంవత్సరాలంటే.
అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనవరి తర్వాత మళ్ళీ నియోజకవర్గాల నుంచి పర్యటిస్తాను, మళ్ళీ పాదయాత్ర చేస్తానని చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా ఏదైతే కేడర్ను ఉత్తేజపరచడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తారని చెప్పడం, ఇవన్నీ కూడా పార్టీ సిద్ధంగా ఉండండి, అధికారం దిశగా మనం వెళ్ళబోతున్నాము, ఎవరు నిస్సహాయపడాల్సిన అవసరం లేదనే విషయాన్ని సంకేతం ఇస్తున్నారు. సో ఎవరైతే పార్టీలు మారుతున్నారో ఇంకో విషయం చెప్పారు, పార్టీలకు వచ్చిన వాళ్ళు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు, కొత్త రక్తం పార్టీకి చాలా అవసరము, వస్తారని చెప్పి బలంగా చెప్తున్నారు విజయసాయి రెడ్డి గారు. మనం చెప్పిన ప్రెస్ మీట్లో కూడా ఈ వైసీపీ పార్టీకి కొత్త రక్తం వస్తుంది అనే విషయం బలంగా చెప్తున్నారు. అంటే ఆల్రెడీ కొంతమందిని వెళ్ళిపోతే కూడా మేము సిద్ధం చేసుకుంటాము అనే విషయం చెప్తున్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు మేము బుజ్జగించము, మేము వేరే వాళ్ళు సిద్ధం చేసుకుంటాం అనే విషయం చెప్తున్నారు. సో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేస్తారు కాబట్టి మీరెవరు అదే పడాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మందే అనే విషయం కూడా చెప్తున్నారు.
ఓకే, చివరిగా అయితే జమిలి ఎన్నికల ఆమోదం అయితే ఎన్నికల వాతావరణం దేశవ్యాప్తంగా ఎలా ఉంటుందంటారు?
అంటే దేశవ్యాప్తంగా చాలా గతం కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి ఎలక్షన్స్ అంటే దరిదాపులు నేను మొన్న ఎక్కడో చూశాను ఒక దాంట్లో 25 లక్షల ఈవీఎంలు కావాలి. సో ఈవీఎంలు మొరాయిస్తే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ అంటే ఒక్కొక్క బూత్కి 2 సెట్లు ఈవీఎంలు పెడతారు, 2 3 నాకు సరిగా 2 అయితే పెడతారు. సో దానికి డబుల్ పెట్టాల్సి ఉంటుంది. సో గతంలో జరిగినట్టుగా ఎలక్షన్స్ కన్నా చాలా భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే అప్పట్లాగా కాకుండా చాలా పకడ్బందీగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దేశం మొత్తం ఒకేసారి అంటే చాలా ఇదిగా ఉంటుంది. పార్లమెంటు అసెంబ్లీ రెండు ఒకేసారి జరుగుతాయి. అదేవిధంగా ఏవైతే మనకి సర్పంచ్ కార్పొరేషన్స్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో స్థానిక సంస్థ ఎన్నికలు, ఇవి పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్ జరిగిన తర్వాత 100 రోజుల తర్వాత పెడతారు ఇవి.
ఓకే.
సో అసెంబ్లీకి పార్లమెంట్కి ఒకసారి జరుగుతుంది, 100 రోజుల తర్వాత అంటే 3 నెలల తర్వాత స్థానిక సంస్థ ఎన్నికలు జరుగుతాయి. సో ఖచ్చితంగా ఎన్నికల్లో మార్పులు అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్లో మార్పులు జరుగుతాయి. అదేవిధంగా ఏవైతే పార్లమెంట్ సభ్యులు ఉన్నారో, అసెంబ్లీ సంబంధించిన పోటీ చేసే అభ్యర్థులు ఉన్నారో వీటిని కూడా కొంత మార్పు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కొత్త బిల్లు పాస్ చేసినప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన కూడా చాలా విషయాలు మారుస్తారు. తెలుగు రాష్ట్రంలో దేశవ్యాప్తంగా చాలా మారే అవకాశం ఉంటాయి. ప్రాంతీయ పార్టీలు ఆ అంశాలు ఐడియాలజీ కూడా మార్చుకునే అవకాశం ఉంటుంది. జమిలీ ఎన్నికలు ఎప్పుడైతే వచ్చాయో ఇప్పుడులా కాకుండా పార్టీలకు ఐడియాలజీ స్టాండ్ని స్ట్రాటజీని కూడా మార్చుకునే అవకాశం ఉంటుంది. అలా మార్చుకుంటేనే ప్రాంతీయ పార్టీలు నిలబడతాయి.
ఓకే.
లేదు పాత రకంగానే పాత స్ట్రాటజీతోటే వెళ్తే మాత్రం కొంచెం ఈ కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఏవైతే నేషనల్ పార్టీని బీట్ చేసే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఓటర్కి కొంచెం మార్పు ఉంటుంది, అధికారులు మారాల్సి ఉంటుంది. అధికారులు విధానం ఒక వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగినప్పుడు మొత్తం ఒకేసారి దేశం మొత్తం జరిగినప్పుడు కొన్ని రూల్స్ కండిషన్స్ మార్చేస్తారు.
ఓకే.
సో ఆ మార్చినప్పుడు అధికారులకి అది టఫే, ఓటర్కి టఫే, టైం పీరియడ్ కొంచెం ఇంకా స్పీడ్గా ఈ ఈవీఎంలు పనిచేయాల్సి ఉంటుంది. ఈవీఎంలు కూడా కొంత స్పేర్గా పెట్టేటప్పుడు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మారిపోతాయి, పోలీసు యంత్రాంగం మారిపోద్ది.
తీసుకో. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఏదైనా జరగని సంఘటన జరిగిందనుకో, మళ్ళీ ఎలక్షన్స్ పెట్టారనుకో, అంతే కదా. ఇప్పుడు మనకు ఏదైనా బూతులు ఏదైనా జరిగిందనుకో మళ్ళీ ఎలక్షన్స్ పెడతారు కదా.
ఎస్.
సో ఇంత వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఆ కాన్సెప్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడైనా ఏదైనా స్టేట్లో జరగకుండా జరిగి మళ్ళీ ఎలక్షన్ పెడితే ఈ ఇంత పెద్ద కాన్సెప్ట్ అనేది ఫెయిల్ అయినట్టు కదా.
ఫెయిల్ అయినట్టే.
సో ఖచ్చితంగా మాత్రం జమిలీ ఎన్నికలు కేంద్ర ప్రభుత్వ జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలని ఈ రెండింటి మధ్య మార్పులు ఖచ్చితంగా వస్తాయి.
ఓకే. ప్రాంతీయ పార్టీలు.
జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలని వాళ్ళ హవా తగ్గించేందుకు, అదేవిధంగా అంశాలు ఏంటంటే దేశానికి కావాల్సిన అంశాల మీదనే ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అధికారం కూడా కేంద్రం చేతిలో ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
జమిలి ఎన్నికల తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చాలా బలమైన అంశాలు కొన్ని ఉన్నాయి.
ఓకే.
సో అవి కాకుండా జమిలి ఎన్నికలు ముగిసిన బిల్లు పాస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎక్కువ పవర్ రాష్ట్ర ప్రభుత్వాల కన్నా కేంద్రంలోనే ఎక్కువగా పవర్స్ ఉండే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
మొత్తంగా చూసినట్లయితే బీజేపీ పార్టీ మాత్రం ఎలాగైనా సరే జమిలి ఎలక్షన్స్కి సంబంధించినటువంటి బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదం తీసుకోవాలి అనేటటువంటి స్టాండ్స్ అయితే ముందుకు వెళ్తుంది. అయితే ప్రాంతీయ పార్టీలు ఈ బిల్లు ప్రవేశపెడితే ప్రాంతీయ పార్టీల యొక్క హవా తగ్గే అవకాశం ఉంటుందంటూ ఇక్కడ రాజకీయ విశ్లేషకులు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో మరి చూడాలి ఈ బిల్లుకు సంబంధించి ఆమోదం ఎలా ఉంటుంది, బీజేపీ తన పంతం నెగ్గించుకొని ఎలాగైనా సరే ఈ బిల్లుని ఆమోదింపజేసుకుంటుందా లేదా అనేది మరి కొద్ది రోజులు తేలిపోతుంది. సో ఇది ఇవాల్టి విశ్లేషణ కార్యక్రమం. అడారి నాగరాజు గారు ఈరోజు మా స్టూడియోకి వచ్చి మా ప్రేక్షకులకి మీ అభిప్రాయాల్ని షేర్ చేసినందుకు, ఈ అనాలిసిస్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.